Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వృద్ధుల పాలిట ఒక వరం వృద్ధాశ్రమం. అలాంటి వృద్ధాశ్రమాన్ని seds స్వచ్ఛంద సంస్థ ద్వారా కేఆర్పి కాలనీలో అనాథ వృద్ధుల కోసం వృద్ధాశ్రమం నడుపుతున్నారు. ఇలా వృద్ధాశ్రమం మీ సంస్థ ద్వారా నడపాలని, అనాథ వృద్ధుల బ్రతుకుల్లో చిగురాశలు కల్పించాలని, వారి జీవితాల్లో ఉన్న చీకటి కోణాన్ని తొలగించి వెలుగు కల్పించి బ్రతుకుపై చిగురాశ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులకు మీకు మా 100.2 FM ద్వారా ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా మనిషి జీవితంలో బాల్యం అమ్మ ఒడిలోనే కొనసాగుతుంది. ఇక కౌమార దశ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రుల ఆధ్వర్యంలోనే గడుస్తుంది. యవ్వనం భార్య లేదా భర్త చూసుకుంటాడు. ఇక మిగిలింది వృద్ధాప్య జీవితం. ఇది వృద్ధుల పాలిట ఒక శాపంగా మారుతుంది చాలా కుటుంబాల్లో. అందుకు ప్రధాన కారణాలు ఏమిటి? ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? వివరంగా తెలియజేయండి.
seds స్వచ్ఛంద సంస్థ Social Action for Integrated Development Services సమాజానికి అన్ని రకాలైనటువంటి సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క నామకరణం చేసి ఈ యొక్క సంస్థను 1988 అందు మేము మా మిత్రులు కలిసి మేము స్థాపించడం జరిగింది. ఉమ్మడి adilabad జిల్లా లోపల 1997 నుంచి ఈ యొక్క కార్యక్రమాలు మా సంస్థ ద్వారా ప్రారంభమైనది. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటిది అంటే మా సంస్థ యొక్క ఆశయాలను మేము మూడు భాగాలుగా విభజించుకోవడం జరిగింది. ఒకటో భాగం లోపల మొట్టమొదటి ఏంటంటే బాలల హక్కుల పరిరక్షణ, బాలల అభివృద్ధి, బాల్యల యొక్క విద్యా వికాసం పైన పనిచేయడం అనేది ఒక మొట్టమొదటి మా యొక్క ఆబ్జెక్ట్. అదేవిధంగా రెండోది ఏంటి అని అంటే మహిళా సాధికారత. మహిళా సాధికారతలో వృత్తి శిక్షణల ద్వారా కావచ్చు, లేకపోతే వారికి చైతన్యపరిచి కానీ, లిటరసీ పెంపొందించి కానీ, లేదా చదువుకునే మార్గాలను సుగమం చేయడం ద్వారా వాళ్ళందరూ కూడా కౌమార దశలో ఉన్నటువంటి బాలికల దగ్గర నుంచి మొదలు పెడితే వృద్ధాప్యం దగ్గర 45-50 సంవత్సరాల వాళ్ళందరూ కూడా శాంతంగా, మనశ్శాంతంగా వారు కూడా మేము కూడా సమాజంలో సంపాదిస్తున్నాము, మేము కూడా బ్రతుకు తెరువు చేస్తున్నాము, మాకు కూడా ఒక వ్యాపారం ఉంది అని వాళ్ళు ధైర్యంగా చెప్పుకునే స్థాయిని తీసుకురావడం అనేది మా యొక్క సంస్థ యొక్క ఆశయం. ఇకపోతే మూడో విషయానికి వచ్చినట్టయితే వృద్ధుల ఆరోగ్య మరియు పునరావాస సమస్యల గురించి కూడా మేము పనిచేస్తాం. మేము సమాజం లోపల గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పట్టణ మురికివాడల్లో కానీ, పట్టణ అవుట్స్కర్ట్స్ లోపల కానీ, లేక పేదరికం ఉన్నటువంటి భాగాల్లో మేము పనిచేస్తున్నప్పుడు మాకు అనేక రకాలైనటువంటి వృద్ధులు ఒక మూలను కూర్చోవడం కానీ, వారికి ఎవరు పట్టించుకోని పరిస్థితులను కానీ, ఆ తర్వాత కొంతమంది వృద్ధులు బయట వచ్చి ఆ వయసు లోపల భిక్షాటన చేయడం కానీ, లేకపోతే ఎవరైనా పోతుంటే వారికి ఏదో అడగడము, లేదా వాళ్ళ ఇంట్లోపల వాళ్ళ పుట్టిన పిల్లలు, మనుమలు, మన్మరాళ్ళు, కోడళ్ళు, కోడకులతోని తిట్లు తినే వ్యవస్థలను మేము చూడడం జరిగింది. ఈ చూసిన తర్వాత మా లోపల ఒక ఇది వచ్చింది. దీనికి ముఖ్యమైన రెండు కారణాలండి. ఒకటి, నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు చెప్పుకోవడానికి, నేను అనుభవించిన పేదరికం ఒకటి, వృద్ధాశ్రమాన్ని స్థాపించామనే ఉద్దేశం నాకు వచ్చిన దానికి నాకు ముఖ్యమైన కారణం ఏంటంటే నేను అనుభవించిన కష్టాలు, రెండో విషయానికి వచ్చినట్టయితే సమాజంలో నేను గమనించినటువంటి విషయాలు, ఈ రెండింటి మూలంగా ఈ వృద్ధులకు కూడా చాలా ఉన్నాయి. హాస్టల్స్ ఉన్నాయి, పిల్లల కోసం హాస్టల్స్ ఉన్నాయి, చదువుకునే వాళ్ళ కోసం హాస్టల్స్ ఉన్నాయి, ట్రైనింగ్ చేసే వాళ్ళకు బోర్డింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ వృద్ధుల కోసం అని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అంటే నేను 2004 నుంచి 2008 వరకు ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తున్నాను సార్. ఇప్పుడు ఉన్న మాటలు కాదు నేను చెప్పేది. 2004 నుంచి 2009 వరకు గమనించిన విషయాల్లో వృద్ధుల కోసమని ఎక్కడ కూడా అధికారికంగా ప్రభుత్వం వారు కానీ లేదా ఏదైనా ట్రస్టులు కానీ ఏదైనా ప్రభుత్వేతర సంస్థలు కానీ ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఎలాంటి వృద్ధుల కోసం పని చేయలేదు. మరి అలాంటప్పుడు నేను చూసిన కొంతమందికి పునరావాసం కల్పించాలి, వాళ్లకు రక్షణ కల్పించాలి, వాళ్లకు యొక్క వృద్ధ పరిస్థితులను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో కొంతమంది యొక్క బయోగ్రఫీ రాసి వాళ్ళందరి యొక్క పడుతున్న బాధలను చూసి వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. ఉన్న ఫలంగా మేము వృద్ధుల కోసం చేయాలనేది మా దగ్గర ఏం రూల్ లేదు. వారికి వృద్ధాశ్రమం మీరు స్థాపించినట్లయితే దానికి తర్వాత మేము డబ్బును సమకూర్చే ప్రయత్నం చేస్తాము, మా వంతుగా మేము రికమెండ్ చేస్తామని మాత్రమే చెప్పారు. అయితే ఈ విషయాన్ని మేము దృష్టిలో పెట్టుకొని 2007లో వృద్ధాశ్రమానికి కోసమని ఒక ఇల్లును కిరాయి తీసుకొని ఒక చక్కగా 4 రూములు ఉండి నీళ్ల వ్యవస్థ ఉండి కరెంటు విషయాలుగా అన్ని వసతులు సమకూర్చుతూ ఒక నలుగురు ఐదుగురు మేము రోజు చూసేటువంటి వృద్ధులను తెలుసుకొని పోయి దాంట్లో పెట్టడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వసతులను మా seds స్వచ్ఛంద సంస్థ ద్వారానే కల్పింపజేశాం. వారందరికీ కూడా ఉండడానికి కానీ పొద్దున ఉదయం పూట అల్పాహారం ఇవ్వడం కానీ లేదా మధ్యాహ్న భోజనం కానీ రాత్రి భోజనాలు కానీ అందిస్తూ ఉంటే ఈ నలుగురు కూడా సంతోషంగా ఉన్నప్పుడు చూసి మా మనసు చాలా సంతోషపడేది. ఆ విధంగా 2004 లోపల ప్రారంభమైనటువంటి ఈ వృద్ధాశ్రమం 2007 నుంచి 9 వరకు సుమారు 3 సంవత్సరాలు మేము కొద్ది మందికి తర్వాత వాళ్ళకు సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ప్రసాదించడం జరిగింది. ఆ తర్వాత 2009-10 లోపల మా seds స్వచ్ఛంద సంస్థ యొక్క ఇది చూసి 2009 వరకు 26-27 మంది మా దగ్గర జమ కావడం జరిగింది. అప్పటికి చాలా మంది విషయం తెలిసింది. ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళంతా రావడం జరిగింది. రావడం లోపల ఏంటి అని అంటే వాళ్ళందరికీ అక్కడ మేము ఇంకా కొంత అకామిడేట్ చేసి ఈ యొక్క దీన్ని 2009-10 లోపల కేఆర్కే కాలనీకి మార్చుకోవడం జరిగింది. అంతకంటే ముందు మహాలక్ష్మి వాడ లోపల దీన్ని మేము నడపడం జరిగింది 4 సంవత్సరాలు. ఇది వరకు మహాలక్ష్మి వాడలో జరిగింది.
ఇదివరకు మహాలక్ష్మి వాడలో.
ఇప్పుడు కేఆర్కే కాలనీలో నడుస్తూ 10-11 నుంచి.
మరి ఇక్కడ వృద్ధులను చేర్పించాలంటే ఎలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయి?
ఓకే, వృద్ధులను చేర్పించాలంటే 3 విషయాలు మేము పాటిస్తున్నాం సార్. ఒకటి, మాకు చేత కాదు, మేము చేయలేకుండా ఉన్నాం, మా పరిస్థితి కూడా దీనంగా ఉంది అని చెప్పి కొడుకులు కానీ బిడ్డలు కానీ మా దగ్గరికి తీసుకొచ్చే వాళ్ళు కొన్ని రకాల మంది ఉన్నారు. రెండవ వాళ్ళు ఏంటంటే ఇంటి బాధలను భరించలేకుండా వాళ్ళు మా అడ్రస్ను తెలుసుకొని మా దగ్గరికి వచ్చి స్వయంగా వచ్చి వాళ్ళు ఉన్నారు. రెండోది ఏంటంటే ఈ వృద్ధులు ప్రభుత్వం ఏదో చేస్తుంది అనే ఉద్దేశంతో గ్రివెన్సెస్ రోజు కానీ లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు రెఫర్ చేసి మా దగ్గర పంపిస్తే ఈ 3 విధాలుగా మేము భర్తీ చేసుకుంటాం. మాకు కావాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకు ఆధార్ కార్డు కావాలి, వాళ్ళ వారసుల అడ్రస్లు చెప్పగలగాలి, వాళ్ళు అవన్నీ కూడా రాసి నోట్ చేసి వాళ్ళ ఫైల్ ఒకటి తయారు చేసి మా దగ్గర ఉంచుకుంటాం. అదేవిధంగా ఇమ్మీడియట్ గా వాళ్ళకి ఆరోగ్య పరీక్షల కోసం రిమ్స్ హాస్పిటల్ పంపించి వాళ్ళ ఆరోగ్య పరీక్షలన్నీ పరిశీలించిన తర్వాత మా దగ్గర ఉండడం జరుగుతుంది.
మరి మీ దగ్గర చేరిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత వారికి ఏదైనా అనారోగ్యం కలిగినట్లయితే వారికి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు?
ఇంకొక విషయం కూడా నేను జోడించి చెప్పదలుచుకున్నాను సార్. ఏంటిది అంటే వృద్ధులకు 3 పూటల భోజనం ఏర్పాటు ఉంది. తర్వాత వారికి కావాల్సిన సబ్బులు కానీ, నూనెలు కానీ, బట్టల విషయంగా కానీ ఇవన్నీ కూడా మేమే చేస్తున్నాం. ప్రభుత్వం వారు 2009-10 లోపల మమ్మల్ని గుర్తించారని, ఆ గుర్తించినప్పటికీ కూడా మాకు కొద్ది గొప్ప గవర్నమెంట్ యొక్క సహకారం అప్పట్లో దొరికింది. ఇప్పుడు చాలా పూర్తి స్థాయిలో దొరుకుతుంది. అయితే ఆ ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి ఏదైతే గ్రాంట్స్ ఉన్నాయో దాని ద్వారా వీళ్ళ యొక్క పాలనా పోషణ అనేది మేము నిర్వహిస్తూ ఉన్నాం.
చూస్తుంటారు.
అయితే దీంట్లోపల ఏంటంటే వాళ్ళకు భోజనమే కాకుండా వాళ్లకు మంచాలు ఏర్పాటు చేయడం జరిగింది. బెడ్డింగ్ లోపల చూడడం, బ్లాంకెట్స్ ఇస్తున్నాం, చలికాలం లోపల చెద్దర్లు ఇస్తున్నాం, మెత్తలు ఇస్తున్నాం. తర్వాత ప్రతి మా దగ్గర ఉన్నటువంటి ఒక మనిషికి 4 జతల బట్టలు వాళ్ళ వాళ్ళ ఇప్పుడు దసరాకు ఒక జత, ఉగాదికి ఒక జత, మధ్య లోపల 2 జతలు, ఈ విధంగా ఇచ్చి ఒక సంవత్సరంకు ఒక మనిషికి 4 జతల బట్టలను మేము అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఎలాంటి కొదవ లేకుండా చూడడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఆరోగ్య పరిరక్షణ విషయంగా తమరు అడిగారు. దాని విషయంగా ఏంటంటే ఒక స్పెషల్ గా ఒక MBBS చదివి రిటైర్డ్ అయినటువంటి ఒక డాక్టరు పార్ట్ టైం డాక్టర్ గా మా దగ్గర నియమించడం జరిగింది. రోజువారీగా వచ్చి కావలసిన వారికి వైద్య పరీక్షలు ఇచ్చడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ANM 24 hours డ్యూటీతోని అక్కడే ఉంటుంది. అతనికి ఏం జరిగినా కానీ డాక్టర్ గారి యొక్క అనుమతితోని డాక్టర్ గారి ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారంగా వారికి మందులు కూడా స్వతహాగా ఉండి ఆ యొక్క రోగులు ఎవరికైతే ప్రాబ్లం వచ్చిందో అటువంటి వాళ్ళకు అందజేయడం కూడా జరుగుతుంది.
ఇంకా ఏదైనా పెద్ద సమస్య ఉంటే రీమ్స్కి తీసుకెళ్తారు.
ఎంతకంటే పెద్ద వస్తే రిమ్స్కు మేము రెఫర్ చేస్తాము. ఆ రెఫర్ చేసినప్పుడు కూడా రిమ్స్కు మా యొక్క స్టాఫ్ నుండి ఒక మనిషి అక్కడ అటెండెంట్గా ఆ పేషెంట్ దగ్గర ఉంటారు. అంతకంటే సీరియస్ అయినప్పుడు వాళ్ళ మా దగ్గర ఉన్న అడ్రస్లో వాళ్ళకు తెలియజేస్తాము, ఇట్లా మీ తండ్రి ఉన్నాడు చేస్తాడు అని పిలిచాము. వాళ్ళు అప్పుడు అటువంటి టైంలో వచ్చి తీసుకుపోవడం జరుగుతుంది. కొన్ని సందర్భాల లోపల మేము పిలిచినా కానీ రాలేదు, లేదా వాళ్ళకి ఎవరూ లేరు అని అన్నప్పుడు వాళ్ళ అంత్యక్రియలన్నీ కూడా మేము దగ్గర ఉండి వాళ్ళ యొక్క మతపరమైనట్టుగా ఉన్నట్టుగా, లేదా సమాజంలో అందరూ ఏ విధంగానైతే గొప్పగా ఈ అంత్యక్రియలు నిర్వహిస్తున్నారో అంతకంటే మంచిగా చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాము.
మరి ఇంకా ఈ ఆశ్రమం నడపడంలో మీరు ఇంకేమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇబ్బందులు అనేవి ఒక 2 విషయాలు ఉన్నాయి. ఇబ్బందులు అని అన్నప్పుడు మానసిక ఒత్తిడి కారణంగా కొన్నిసార్లు వృద్ధులు ఏం మాట్లాడుతుంటారో మాకు అర్థం కాదు. వాళ్ళ యొక్క ఆవేదనతోని వాళ్ళు ఏదో ఒకసారి కొన్ని ఇది అయినా కానీ మా సిబ్బంది కూడా చాలా ఓపికతోని వాళ్ళని భరిస్తూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ ఆరోగ్యాలు కొంత చెడిపోతున్నప్పుడు కానీ, కొంత అనుకోకుండా కానీ మూత్ర విసర్జనలో కానీ, మలిన విసర్జన లోపల కానీ, లేకపోతే వాళ్ళ స్థాన లోపల కూడా మా సిబ్బంది వారికి ఆదుకొని సంరక్షించి వారికి కన్న తండ్రి తల్లిలాగా మా సిబ్బంది అందరూ కూడా చేస్తున్నారు. దీంట్లో మా సిబ్బంది యొక్క గొప్పతనం చాలా ఉంది సార్.
మరి అలాగే ప్రజలు కానివ్వండి, ప్రభుత్వం తరపు నుండి కానివ్వండి, సహాయ సహకారాలు ఎలా ఉన్నాయంటారు?
జిల్లా అధికారులు అందరికీ కూడా తెలుసు. జిల్లా అధికారులందరూ కూడా ఈ వృద్ధాశ్రమం మీద చాలా మంచి అభిప్రాయంతో ఉన్నారు. తర్వాత అదేవిధంగా వారి వంతు ఏం సహకారం ఉన్నా కానీ మాకు అందజేస్తున్నారు. ఇక్కడ నుంచి ఏదైతే గౌరవ జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి పోవాల్సినటువంటి రికమెండేషన్ కూడా వారు ఇన్ టైం లోపల పంపిస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కొంత ఆలస్యం అవుతున్నప్పుడు మాకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి చాలా సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం కాబట్టి మాకంటూ ఒక రిప్యూటేషన్, ఒక పరపతి అనేది ఈ జిల్లా లోపల ఉంది. కాబట్టి మాకు వాళ్ళకి కావాల్సిన వస్త్రాలు కానీ, వస్తు సామాగ్రి కానీ, లేదా ఇంటి కిరాయిలు కానీ ఇవన్నీ ఓపికతోని అందరు కూడా మాకు నమ్మి డబ్బు వచ్చేదాకా మాకు సహకరించడం జరుగుతుంది సార్.
ఇక్కడ ఉన్నటువంటి
చుట్టుపక్కల ప్రజలకు కానివ్వండి, యువతకు కానివ్వండి, మీరు ఇచ్చేటువంటి అమూల్యమైన సూచనలు కానీ సలహాలు కానీ తెలియజేయండి.
మా సంస్థ ద్వారా అనేక గ్రామాల లోపల, అనేక పాఠశాల లోపల ఈ తల్లిదండ్రుల సంరక్షణ పిల్లల బాధ్యత అనే సబ్జెక్ట్ మీద మేము అవగాహన కూడా కల్పించడం జరిగింది. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ అనే విషయాలను కూడా వాళ్ళకు బోధించడం జరిగింది. కానీ మేము బోధించిన విషయాలు వాళ్ళు పాటిస్తారనే నమ్మకం మా లోపల లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, పిల్లలకు మనం చేయాల్సింది ఏంటంటే, ఇంతకంటే ముందు ఉమ్మడి కుటుంబాల లోపల ఏ విధంగానైతే 8 మంది, 10 మంది, 20 మంది, 50 మంది కూడా ఉన్న కుటుంబాలను మనం చూసాం ఇంతకుముందు. కానీ ఈ రోజు మైక్రో ఫ్యామిలీస్ అంటే చాలా చిన్న ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ చిన్న ఫ్యామిలీస్ వ్యవస్థ పోవాలి అనేది మా ఉద్దేశం. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల లోపల ఇది సాధ్యమయ్యే పని అని మాకే ఓసారి క్వశ్చన్ మార్క్ వస్తుంది మా మనసు.
ఇంకా ఎలాంటి విషయాలు ఉన్నాయంటారు ఈ ఆశ్రమం నడపడంలో?
ఈ ఆశ్రమమే కాకుండా మా దగ్గర ఇంకొక కార్యక్రమం కూడా నడుస్తున్నది సార్, మొబైల్ మెడికేర్ యూనిట్. ఈ adilabad జిల్లా లోపల కానీ, ఎరస్ట్వైల్ అంటే పాత ఉమ్మడి adilabad జిల్లాలో కానీ ఏ కోనకు ఎవరు పాటించని విషయాలు మేము కొన్ని పాటించడం జరుగుతుంది. ఇక్కడ మారుమూల ప్రాంతాలైనటువంటి లోహారా, ఖండాల లాంటి ఏరియా లోపల ఉన్నటువంటి గూడెములు, తర్వాత గ్రామాల లోపల వారికి ప్రభుత్వ ఆసుపత్రులు, తర్వాత ప్రభుత్వ వైద్య సేవలు చాలా దూరంగా ఉన్నాయి, చాలా తక్కువగా లభిస్తున్నాయనే ఉద్దేశంతో కేవలం వృద్ధుల కొరకే, వృద్ధులనే దృష్టిలో పెట్టుకొని ప్రతి నెల కూడా ఒక రోజును నిర్ణయం చేసి ఆ నిర్ణయం లోపల ఆ గ్రామం లోపల వృద్ధుల ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించి అక్కడ వాళ్లకు కావలసిన మందులన్నీ కూడా, ఆ నెలకు సరిపడే మందులన్నీ కూడా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం వారి ఆర్థిక సహాయంతో మేము అందిస్తున్నాం సార్. అక్కడ కూడా దానికి కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు, ఒక ఏఎన్ఎం ఉంటుంది, ఒక ఆర్గనైజర్ ఉంటాడు, ఒక డ్రైవర్ ఉంది, ఒక వ్యాన్ ఉంది, ఒక అసిస్టెంట్ కూడా ఉన్నారు సార్. ఇది కూడా మేము క్రమంగా అంటే క్రమబద్ధంగా మేము దీన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీని ద్వారా కూడా అనేక మంది వృద్ధులు యొక్క ఆశీర్వాదాలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి మీ యొక్క తల్లిదండ్రుల గురించి ఆలోచించండి, మీ తల్లిదండ్రుల యొక్క ఆదరణ చేయండి. మీరు ఏదైతే పిల్లల తల్లి తండ్రి యొక్క చివరి వయసు లోపల మీరు ఆదరించకపోయినట్టయితే, బహుశా వాళ్లకు మీరు చేసిన సేవలు లేకపోయినట్లయితే వాళ్ళు ఇదే విధమైనటువంటి ఏ వృద్ధాశ్రమంలో తీసుకున్నప్పుడు మీ యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా చెడిపోతుంది. దాన్ని కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, మానవత్వాన్ని చూపెట్టాల్సిన అవసరం ఉంది అని మీకు సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ వృద్ధాశ్రమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు కల్పిస్తున్నటువంటి సేవా సదుపాయాల గురించి, మీ సేవా దృక్పథంతో ఇక్కడ వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా ఈ సంస్థ నడుపుతున్నారు అనేటువంటి విషయాలు మా 100.2 శ్రోతలకు చాలా వివరంగా తెలియజేశారండి.
చెప్పాను కదా సార్.
ధన్యవాదములు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.